Hi hello friends, welcome back to our village Byram. మనమైతే అనుఫామ్ కాడికి అయితే వచ్చేసినాం. అనుఫామ్ అంటే కొందరికి చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, చాలా మందికి తెలియదు అనుకో. ఈ అన్ననైతే చూపెడతా చూడుర్రి. సంతు బ్రో, బ్రో పేరు వచ్చి మా బ్రో వచ్చేసి ఆ బ్రోతోనేమో డిస్కషన్ చేస్తాడు, డీప్ డిస్కషన్. ఇక అదేందో తర్వాత పక్కకు పెడదాం. కానీ మనం వచ్చేసి బ్రీడింగ్ సెటప్ చూద్దామని అయితే అడిగేసరికి అన్ననైతే మనకైతే బ్రీడింగ్ సెటప్ చూపెట్టడానికి అయితే వీడు తీసుకొచ్చిండు. ట్రైల్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా సెట్ చేసిండో. ఒకటే పుంజు వచ్చేసి అబ్రాస్ ఒక పది పెట్టెల దాకా వేసిండు బ్రో. ఇది టోటల్గానైతే ఒక లైన్ తెచ్చిండు ప్రదీప్ అన్న దగ్గర, కాకినాడ ప్రదీప్ అన్న కాడికి పోయి లైన్ తెచ్చిండు. ఆ లైన్ ఒక్కటి పుంజు వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్. ఇక చాలా మంది అనుకునేరు మరి యాభై వేల పుంజు ఏంది కథ ఏందని. ఇక యాభై వేలు కాదు ఫ్రెండ్స్, వాటి మెయింటెనెన్స్ అట్లుంటుంది, ఇంకా వాటి రేట్లు ఇంకా లక్షల మీద ఉంటుంది. ఇక బ్రో అయితే ఒక యాభై వేల పుంజు ఒకటి ఒకటి రెండు పందాలు కొట్టిన పుంజును అయితే తెచ్చిండు. ఒక పది పెట్టెలు, ఒక పెట్టె వచ్చేసి పదివేలు. అదేవిధంగా లక్ష యాభై వేలు పెట్టి అయితే బ్రీడింగ్ సెటప్ మొత్తం తెచ్చి బ్రీడింగ్ తీపిచ్చిండు బ్రో. వచ్చేసి ఒక్కొక్క ఇప్పుడు వచ్చేసి దగ్గర దగ్గర బ్రో కాడ వచ్చేసి ఒక ఏడెనిమిది బ్రీడర్లు ఉన్నాయి, ఒక నలభై యాభై పెట్టెల దాకా ఉన్నాయి. చూడండి అవి చూపెడతా మీకు.
బాగుందిగా.
ఇది వచ్చి ఒక బ్రీడింగ్ సెక్షన్ ఫ్రెండ్స్. ఇది ఒకటి వచ్చి పెట్టెలు అయితే చూడండి ఏ విధమైన క్వాలిటీలో ఉన్నాయో.
దేని మళ్ళీ వచ్చింది.
క్వాలిటీ మాత్రం బెటర్ క్వాలిటీ ఉన్నాయి. ఇక పెట్టెలు అయితే మనకు పర్ఫెక్ట్గా నచ్చినాయి. మీకు కూడా ఆల్మోస్ట్ నచ్చినాయా లేదా అనేది కూడా కామెంట్ చేయరు, మీకు చూపెడతా. ఇదైతే కొంచెం లోపల నుంచి చూపెడతా. వీడియోకి చాలా అడ్డం ఉంది కదా ఫ్రెండ్స్, ఇక అందుకే కొంచెం అటు ఇటు అయితే వచ్చింది. చూడండి పుంజు ఏ విధంగా ఉందో. పుంజు మాత్రం నాకు నచ్చింది ఫ్రెండ్స్, కానీ హైట్ తక్కువ ఉంది కొంచెం. వేరే బ్రీడింగ్ సెక్షన్లో మొత్తం చూపెడతాను నేను. ఇదంతా బ్రో చెట్లు అయితే నాటేసిండు చుట్టూ. అప్పుడు చిన్నగా ఉండే బ్రో స్టార్ట్ చేసినప్పుడు, ఇప్పుడు చాలా వరకు అయితే పెద్ద అయిపోయినాయి. ఎంతైనా నాటుకోళ్ళు కావాలంటే ఎంతో కొంత నీడు ఉండాలి ఫ్రెండ్స్, చెట్లు ఉండాలి, జర వాతావరణం కూల్ ఉండాలి. ఇక మన యాభై వేల పుంజు అన్నాం కదా, యాభై వేల పుంజు అటు ఉంది ఫ్రెండ్స్. ఇక అదైతే తర్వాత చూపెడతా మీకు. ఇక టోటల్గా అయితే బ్రో ఆ చిన్న షెడ్ అంతా ఇబ్బందిగా ఉందని ఇక టోటల్గా పెద్ద షెడ్ వేసుకుండు. ఆ షెడ్యూల్ వచ్చేసి మనోడైతే నాటుకోడి పికిల్స్, ఇంకా చేపల పికిల్స్, మటన్ పికిల్స్ అని స్టార్ట్ చేసిండుగా.
వాడితే మనం
ఆ బిజినెస్ కోసం కూడా అని ఈ షెడ్ అనేది చిన్నపాటుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఇక బ్రో ఫస్ట్ స్టార్ట్ చేసిన గుడిసె ఇదే బిజినెస్.
మనకి బోల్డ్ అని గిన్నెలు
అంటే చిన్నపాటి కోళ్ళను ఒక పది కోళ్ళతో స్టార్ట్ చేసింది ఇక్కడనే, ఇదే ఫామ్, అది ఇదే చిన్న గుడిసె. ఇక దాన్ని అయితే యూజ్ చేస్తుండో లేదో మనకు తెలియదు. ఇక వేరే సైడ్ అయితే ఇగో చూడండి చిక్స్ ఉన్నాయి ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలు. ఈ పక్క వచ్చేసి ఇగో పెట్టెలు ఫ్రెండ్స్, హెవీ సైజ్ ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి ఫోర్ కేజెస్, త్రీ కేజెస్ ఆ విధంగా ఉంటాయి. అంతకు మించే ఉంటాయి, three three and half four kgs వరకు. ఇగో ఇటు వచ్చేసి ఇంకా వేరే పెట్టెలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. ఒక్కొక్క కోడికి వచ్చేసి ఎక్కడ చూసినా ఒక ఇరవై ముప్పై పిల్లలు ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర అన్న దగ్గర నూట యాభై పిల్లల దాకా ఉన్నాయి. ఇక ఇదైతే మీకు బ్రీడింగ్ సెక్షన్ ఇంకోటి చూపెడతా. ఇల్లు వచ్చేసి నెమలి పుంజు ఉన్నది ఫ్రెండ్స్, నెమలి. మీకు దగ్గర నుంచి చూపెడతా ఒక నిమిషం అని.
అది గాబు సైడ్ అటు సైడ్ వెళ్ళి తిరుగుతుంది. ఇగో ఇప్పుడు చూడండి, దీనికే ఫ్రెండ్స్ మొన్నదాకా కొంచెం కాళ్ళ ప్రాబ్లం వచ్చింది. వీటి పక్కకు పెట్టిండు. ఇవైతే ఇది ఒక బ్రీడింగ్ సెక్షన్ చూడండి, పుంజు ఏ విధంగా ఉందో చెప్పాను కదా ఫ్రెండ్స్. ఒక్కొక్క కోడికి వచ్చేసి ముప్పై నలభై పిల్లల దాకా ఉన్నాయి. ఇగో చూడండి, దగ్గర బ్రో దగ్గర చాలా వరకు అయితే మంచి క్వాలిటీ ఉంది. ఇక చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది ప్రదీప్ అన్న లైన్ ఏ విధంగా ఉంటుంది అనేది. మనమైతే ఇంకొకటి బ్రీడింగ్ సెక్షన్కు ఈడనైతే ఇగో రెండు పుంజులు కొట్టుకుంటున్నాయి. ఒకటి యాభై వేల పుంజు అన్న కదా అదును, ఇంకొకటి నెమలి పుంజు. ఇవి రెండు వేరే ఫ్రెండ్స్, బయట ఇంకా వేరే ఉన్నవి. ఇవి వచ్చేసి బ్రో దగ్గర అబ్రాసులు వచ్చేసి మూడేమో ఉన్నాయంట, నెమళ్ళు వచ్చేసి మూడు ఆ విధంగా ఉన్నాయి. ఇవి చూడండి ఏ విధంగా ఫైట్కు రెడీ అయినా. ఇక బ్రో అయితే పొద్దున్న నుంచి వీటిని చూసుకుంటూనే ఉంటాడు, ఎందుకంటే ఎక్కడ కొట్టుకుంటే ఎక్కడ అదైతే డ్యామేజ్ అవుతాయి అని బ్రో ఎప్పుడు వీటిని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాడు డే మొత్తం. ఇక వీటిని చూసుకుంటా బ్రో స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటా, బావి దగ్గరనే మా పికిల్స్ అమ్ముకుంటా, పికిల్స్ అనేది సేలింగ్ చేసుకుంటా, పికిల్స్ రెడీ చేసుకుంటా నడుతున్న లైఫ్ అయితే. ఇక ఇవైతే చూడండి ఏ విధంగా ఫైర్ మీద ఉన్నాయో. ఇక మినిమం పందెం అంటేనే ఫైర్ మీద ఉంటాయి ఫ్రెండ్స్. అవి క్యాజువల్ చూడడానికి క్యాజువల్ ఉంటాయి కానీ పొడుచుకున్నప్పుడల్లా కళ్ళు అవి ఇవి పోతుంటాయి. అందుకే వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకొకటి చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది నెమలి, వేరే నెమలి ఫ్రెండ్స్, ఫైటింగ్కి దిగిన నెమలి ఇది. ఇంకొక నెమలి వచ్చేసి గా గుడిసెలు ఉన్నది చిన్న డా చిన్న షెడ్ల. మీకు ఇంకా మనం వచ్చేసి మీరు కూడా సేల్ అంటే కొనాలనుకుంటే అన్న నెంబర్ కాంటాక్ట్ కావచ్చు. అన్న యూట్యూబ్ ఛానల్ Anu ఫార్మ్స్ అని కొడితే వచ్చేస్తుంది. పికిల్స్ కూడా ఎవరికైనా కావాలంటే అన్నను కాంటాక్ట్ కావచ్చు. పికిల్స్ కూడా ఫిష్, రొయ్యలు, మటను, నాటుకోడి ఇవి కూడా చేస్తుంటాడు. మనకైతే పిల్లలు పట్టేయమని చెప్పినాం. ఇక పిల్లలు అయితే చూపెట్టిండు. ఇక ఇవే పిల్లలు, మనకు నచ్చినవి తీసుకోమని చెప్పిండు. ఇక మనకు నచ్చినవి తీసుకుందాం. ఇక చాలా మందికి అయితే బ్రో పిల్లలు సేలింగ్ టైం అప్పుడు చెప్తుంటాడు, మీరు కూడా చూసి తీసుకోండి, రీజనబుల్ ప్రైస్కే ఇస్తుంటాడు.
మనం ఏమేమి పిల్లలు తీసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపెడతా. వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయరు. Thanks for watching friends. Okay, bye.